వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అసెంబ్లీ బరిలో నిలిచిన విషయం తెలిసిందే. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఆయన పిఠాపురం నుండి పోటీ చేస్తున్నారు. హనుమాన్ జయంతి పర్వదినం ఏప్రిల్ 23న నామినేషన్ దాఖలు చేశారు. ఈ క్రమంలో ఆయన ఆస్తులు, అప్పుల వివరాలు అఫిడవిట్లో జోడించారు. దీంతో ఆసక్తికర సమాచారం వెలుగులోకి వచ్చింది. పవన్ కళ్యాణ్ మొత్తం 46.70 కోట్ల రూపాయల అప్పులు వెల్లడించారు. అయితే వీటిలో కొన్ని నేరుగా చేసిన అప్పులు కాదు, సినిమాలు చేసేందుకు నిర్మాతల నుండి తీసుకున్న అడ్వాన్స్. పవన్ కళ్యాణ్ పలు నిర్మాణ సంస్థలు, ప్రొడ్యూసర్ వద్ద అడ్వాన్సులు తీసుకున్నారు. Haarika and Hassine Creations, DVV Danayya, Naveen Yerneni, Mythri Movie Makers వద్ద కోట్ల రూపాయల అప్పుగా తీసుకున్నట్లు పొందుపరిచారు. డివివి దానయ్య నిర్మాతగా OG మూవీ తెరకెక్కుతోంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ రోల్ చేస్తున్నారు. దర్శకుడు సుజిత్ తెరకెక్కిస్తుండగా కొంతమేర షూటింగ్ జరుపుకుంది. OG చిత్రంలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటిస్తోంది. ఇక మైత్రి మూవీ మేకర్స్ ఉస్తాద్ భగత్ సింగ్ నిర్మిస్తున్నారు. హరిశంకర్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రం షూటింగ్ సైతం మధ్యలో ఉంది. కాగా హారికా హాసిని క్రియేషన్స్ వద్ద పవన్ కళ్యాణ్ అడ్వాన్స్ తీసుకున్నారు. కాబట్టి ఆ బ్యానర్లో పవన్ కళ్యాణ్ ఒక సినిమా చేయాల్సి ఉంది. వీటితో పాటు హరిహర వీరమల్లు సెట్స్పై ఉంది. ఈ క్రమంలో ఓ వాదన తెరపైకి వచ్చింది. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిచినా ఆయన సినిమాలు పూర్తి చేయాల్సి ఉంది. ఒప్పుకున్న ప్రాజెక్ట్స్ పూర్తి అయ్యే వరకు ఆయన బిజీగా ఉంటారని అంటున్నారు. అయితే ఇది ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చే న్యూస్ అని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ రాజకీయంగా రాణిస్తూనే సినిమాలు చేయాలని ఫ్యాన్స్ లోని ఒక వర్గం కోరుకుంటుంది. ఆయన్ని సిల్వర్ స్క్రీన్ పై చూడటం వాళ్లకు ఒక పండుగ లాంటిది.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.